శ్రీకాకుళం జిల్లా రంగస్థలం మండలం బావరాజుపాలెంకు చెందిన ఇజ్జీ గారి భార్య ఆయన ఇజ్జీ రమణమ్మ మా గ్రామంలో ముగ్గురు భూదందా చేసే వ్యక్తులు మా భూమి ఆక్రమంగా కబ్జా చేశారు మా కుటుంబాన్ని మమ్ముల చంపుతామని బెదిరిస్తూ అప్పుల పాలు చేసి కోర్టుల చుట్టూ తిప్పుతున్న తరుణంలో బ్రతుకుదెరువు కొరకై హైదరాబాద్ నగరంలో పనిచేసుకుంటూ జీవనోపాధి కొనసాగుతున్నాం మాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి కునిదల పవన్ కళ్యాణ్ గారు మాకు న్యాయం చేస్తారన్న నమ్మకంతో న్యాయం కోసం హైదరాబాద్ నుండి మంగళగిరి వరకు పాదయాత్ర మొదలు పెట్టడం జరిగింది ఈ కార్యక్రమంలో భాగంగా వర్షంలో పాదయాత్ర చేస్తున్న తరుణంలో నకిరేకల్ నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జి నల్లగంటి విక్కీరాం మాకు నివాసం ఇచ్చి భోజనం మరియు వసతి కల్పించి గౌరవంగా ఆహ్వానించడం జరిగింది వారికి మేము ఎంతో రుణపడి ఉంటామని తెలిపారు నకిరేకల్ కేతేపల్లి సూర్యాపేట మునగాల జగ్గయ్యపేట నందిగామ కూడా మాకు భోజన నివాస వసతులు కల్పించిన విక్కీరామ్ గారికి ధన్యవాదము తెలిపారు ఈ కార్యక్రమంలో నల్లగంటి విక్కిరాం కమ్మంపాటి శివ నక్క నవీన్ అరుణ్ అజ్జు శివ ఉప్పు మారుతి తరాల శివ చనగోని శ్యామ్ చనగోని రేవంత్ జిల్లపల్లి ప్రవీణ్ కన్నెబోయిన లోకేష్ కన్నెబోయిన మహేష్ రమేష్ కంచర్ల ఉపేందర్ కంచర్ల రామయ్య అనిల్ సైదులు చిట్టి మల్ల శ్రవణ్ అరుణ్ పవన్ తదితరులు పాల్గొన్నారు ఉన్నా లేకున్నా ప్రజల మధ్య ఉండేటోడు అన్యాయం ఎక్కడున్నా అర్జునుడై దూకుతాడు నాగమలే దారిలో ఈ నాగమలే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి పవన్ కళ్యాణ్ గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కాళ్ళకి ఒక వీళ్ళందరూ వచ్చిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు మా భూమి మాకు సంబంధం లేనటువంటి వ్యక్తులు ముగ్గురు మాకు సంబంధమే లేదు వాళ్ళకు ముప్పై నాలుగు సంవత్సరాలు బట్టి కబ్జా చేసేసారు కబ్జా చేసేసి రెండు సంవత్సరాల కింద తమ్మేశారు ముగ్గురు మాకు సంబంధం లేని వ్యక్తులు ఆడికెళ్తే ఎంఆర్ఓ సపోర్ట్ చేయరు రెవెన్యూ అధికారులు సపోర్ట్ చేయరు జిల్లా కలెక్టర్ స్థాయిలో కూడా పోరాడారు ఎవ్వరూ సాయం చేయట్లేదు మాకు ప్రెసిడెంట్ని అడిగితే ప్రెసిడెంట్ కూడా మాకు సాయం చేయలేదు ఎవ్వరు సాయం చేయట్లేదు పవన్ కళ్యాణ్ గారు సాయం చేస్తారని నమ్మకంతో మేము ఇట్లా రోజు వచ్చాము వీళ్ళందరూ మాకు హెల్ప్ చేయడానికి వీళ్ళందరూ వచ్చారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ జనసేన పార్టీ జనసేన తరపు నుంచి జనసేన పార్టీ వచ్చారు వీళ్ళందరూ మాకు హెల్ప్ చేస్తారని ఇగో సార్ని కలవడానికి వచ్చినాము మాకు వీళ్ళతో వీళ్ళ ద్వారా న్యాయం జరుగుతుందని హైదరాబాద్ జూబ్లీర్స్ పెద్దమ్మ తల్లి గుడి నుంచి మంగళవారం మార్నింగ్ పదహారో తారీఖుని బయలుదేరాము ఇగో ఈ రోజు ఇక్కడికి వచ్చాము నాకు వచ్చాము మాకు న్యాయం చేయండి మేము పాదయాత్రలో వెళ్తున్నాము వర్షంలో తడుచుకుంటూ వెళ్తున్నాము మేము తడుచుకుంటూ వెళ్తున్నాము అని వీళ్ళందరూ మా మీద దా దయదలిసి వీళ్ళందరూ వచ్చారు మాకు పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేస్తుంది వీళ్ళే వీళ్ళందరూ చెప్తున్నారు వీళ్ళందరినీ చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారిని అంత ఆనందం కలుగుతుంది రేపు జనానికి ఒక నమ్మకం కలుగుతుంది న్యాయం చేస్తారు పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి ఫ్యాన్స్ అందరు వీళ్ళందరూ చాలా అందరికి ఇంకా నాలంటే వాళ్ళు చాలా మందికి హెల్ప్ చేస్తారు

వాళ్ళ ల్యాండ్ని కబ్జా చేయబడిందని చెప్పేసి హైదరాబాద్ పెద్దమ్మ తల్లి గుడి నుంచి అందరికీ పాఠ్యాలు పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి పాదయాత్రతో ఆమె పెట్టుకొని స్టార్ట్ చేయడం జరిగింది పాదయాత్ర నగర్కల్ నియోజకవర్గంలో తన ఆగడం వల్ల మేము జనసేన పార్టీ నుంచి ఆమెకు మద్దతుగా ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఆమెకి సహకరిస్తారని ఆమెకు వచ్చిన ఈ ప్రాబ్లం ఖచ్చితంగా నెరవేరుస్తారని కోరుకుంటూ ఆమెకి అండగా మేము జనసేన పార్టీ నుంచి నిలబడడం జరిగింది ఈరోజు తను వర్షంలో భారీ వర్షంలో పాదయాత్రతో వచ్చింది నగర నుంచి మేము ఆమెకి ఈరోజు చెల్లరచి నగరకల్లో ఆమెకి అండగా నిలబడడం జరిగింది ముందు ముందు ప్రతి కాన్స్టెన్సీలో ముందు ముందు గోదావరి కావచ్చు ప్రతి జన సైనికులు కూడా ఆమెకు అండగా నిలబడతానని కోరుకుంటాం మేము ఉంటాం మా అందరికీ కూడా అమలుగా మేము ఈరోజు ఆమెకు అండగా నిర్వహించడం జరిగింది ఖచ్చితంగా ఆమె న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాం ఎవరైతే ఎవరైతే ఆ పబ్జాకి పబ్జాకి గురి గురి చేశారో వాళ్ళని శిక్షించాలని ఆ న్యాయం జరగాలని కోరుకుంటున్నాం పవన్ విషయం మేము జై జనసేన జై జనసేన జై మాకు అన్యాయం జరిగిందని చెప్పేసి మేము మా కష్టం కోసం మేము మా కష్టం కోసం ఒక పవన్ సార్ కలవడానికి మేము బయలుదేరాము దాని తర్వాత పవన్ సార్ థ్యాంక్స్ పవన్ కళ్యాణ్ గారు థ్యాంక్స్ జై పవన్ సార్ అని చెప్పేసి జై జనసేన అని చెప్పేసి వినోదాలు మోగిస్తూనే ఉన్నారు పవన్ సార్ ఫ్యాన్స్ మాకు మద్దతు తెలుస్తున్నారు అలాగే నటించిన ఒక ఊరు అక్కడికి వచ్చేటప్పటికి ఒక నలుగురు పవన్ సార్ ఫ్యాన్స్ అందు పవన్ సార్ ఫ్యాన్స్ మాకు మమ్మల్ని చూశారు అదే ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి రోడ్డు తగ్గి ఆగ్రంగా మమ్మల్ని వెళ్ళడానికి తీయలేదు అని చెప్పి ఆడ కూర్చోబెట్టి నలుగురు నాలుగు రకాలుగా ఫోన్లు చేసి ఒక మనకి ఎవరైతే వాళ్ళకి చెందిన విట్లే ఇట్టి రామ అనేటువంటి జనసేన ఆర్టిస్టులు వారిని చూపించారు వారు రావడం జరిగింది మా బాధను వినడం జరిగింది అక్కడి నుంచి వారు వారి ఇంటికి తీసుకెళ్ళారు వారి ఇంటికి తీసుకెళ్ళి భోజనం పెట్టి మా మాకన్ని సౌకర్యాలు కూడా చూశారు నేను అడిగాను నేను నాయన ఏదో నా బాధని అనుకుంటే మమ్మల్ని మా దేవుడు పవన్ కళ్యాణ్ గారు మాకు చెప్పారు ఏమనంటే గొప్ప జీతమ్మ గారు అనే వ్యక్తి గురించి మాట్లాడారు ఆ గొప్ప జీతమ్మ గారు నాకు తెలియదు అంటే